Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో ఏ టిఫిన్స్లోకైనా సరే సూపర్ టేస్టీగా ఉండే కొబ్బరి చట్నీ చూపిస్తున్నాను. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. జస్ట్ ఒక్క రెండు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. పైన బ్రౌన్ పార్ట్ తీసేసి తీసుకుంటున్నాను. చట్నీ అనేది మంచి వైట్ కలర్లో ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఆ తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు పల్లీలు, ఒక రెండు స్పూన్ల వరకు పుట్నాల పప్పు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోని కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. నేనైతే ఒక మూడు వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా చింతపండు వేసుకోండి. చిన్న రెమ్మ కొద్దిగా వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోని రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని ఇందులోకి వాటర్ ఏమీ లేకుండా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి ఫస్ట్. సో ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. సో ఈ విధంగా గ్రైండ్ చేసుకోవడం వల్ల అచ్చంగా రోట్లో నూరినట్టుగానే వస్తుంది చట్నీ. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకోండి. తీసుకున్న తర్వాత ఈ చట్నీకి తాలింపు పెట్టుకుందాం. స్టవ్ మీద ఒక పోపు గిన్నె పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నిటిని కలిపి ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోని ఒక రెండు వెల్లుల్లి రెబ్బల్ని దంచుకొని వేసుకోండి. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒకటి ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని చట్నీలో వేసుకుని కలిపేసుకోవడం. ఇంకా ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర ఉంటే వేసుకోండి, నా దగ్గర అయితే లేదు అందుకని వేసుకోవట్లేదు. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకుని ఇడ్లీ, దోశ, ఉప్మా లాంటి వాటికి సర్వ్ చేసుకుని తినండి. చాలా చాలా బాగుంటుంది. టిఫిన్స్ కన్నా కూడా చట్నీనే ఎక్కువ తినేస్తారండి, అంత బాగుంటుంది. ఈ రెసిపీని అయితే కంపల్సరీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే షేర్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం రేఖాశ్రీ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తూనే ఉంటాయి. Thank you.